ఫోన్ చేశారా? అయితే అతను ఎవరన్నా ఒక మనిషిని పంపించి స్నాక్స్ తెప్పియండి, లేదా మీరైనా పోయి తీసుకురండి, అక్కడ పెట్టుకోండి. ఇక్కడ వ్రాయబడిన సంగతి ఏంటంటే, దావీదు ఈట లేకుండా, బల్లెం లేకుండా, కత్తి లేకుండా, ఏమీ లేకుండా మరి ఆ యొక్క ఫిలిష్తీయుడైన గొలియాతును జయించాడు. చాలా ఆశ్చర్యం. మన ఎదుట చాలామంది గొలియాతులు ఉంటారు. ఏమిటి గొలియాతులు అంటే మనుషులు కాదు. గోలియాతులు అంటే సమస్యలు, ఆర్థికమైన ఇబ్బందులు, అప్పుల కుప్ప. గోలియాతులు అంత ఎత్తుగా ఉంటాయి మన అప్పులు. మనమేమో మన మెదడు చిన్నది, మన సమస్యలు చాలా పెద్దవి. కొన్నిసార్లు మనకు వచ్చే శోధనలు, కష్టాలు ఇవన్నీ గోలియాతులే. ప్రతి గోలియాతును జయించుకుంటూ జయించుకుంటూ ముందుకు పోవాలి. దావీదు ఎప్పుడు గొప్పవాడయ్యాడు? దావీదు గొలియాతును జయిస్తే తప్ప రాజు కాలేడు. కాబట్టి నీవు నేను మనకు ఎదురయ్యే గొలియాతు వంటి సమస్యలు, శోధనలు ఇవి వీటిని ఎదుర్కొని వీటిని జయిస్తే తప్ప ముందుకు వెళ్ళలేము. అర్థమైందండి? కాబట్టి దేవుని బిడ్డలమైన మనము అయితే ఈ దావీదు విజయం వెనుక రహస్యం ఏమిటి? ఇది మనం కూర్చోరు. దావీదు వెనుక విజయం వెనుక రహస్యం ఏమిటి? ఇంత చిన్న బాలుడు, అప్పుడు దావీదు 17-18 సంవత్సరాలు ఉంటే ఉండవు అతనికి. అంత చిన్న బాలుడు ఇంత పెద్ద 6 మూరల జానుడు, అజానుబాహుడు, మరి యుద్ధ నేర్పరి అయిన ఫిలిష్తీని ఎలా చంపగలిగాడు? ఇది అసాధ్యం. భౌతికంగా చూస్తే ఇది అసాధ్యమే. బైబిల్లో ఒక మాట ఉంది, మనుషులకు ఇది అసాధ్యమే కానీ దేవునికి సమస్తమును సాధ్యం. అంటే దేవుడు సమస్తాన్ని సాధ్యపరుస్తాడు. అసాధ్యమైన వాటిని కూడా దేవుడు సుసాధ్యం చేయగల శక్తివంతుడు. మనము మన శక్తి మీద ఆధారపడకుండా దేవుని శక్తి మీద ఎప్పుడైతే ఆధారపడతామో విజయం మన సొంతం అవుతుంది. దావీదు తన శక్తి మీద ఆధారపడలేదు. దావీదు చెప్పిన స్టేట్మెంట్ ఏమిటంటే, యుద్ధం యెహోవాదే. కాబట్టి దావీదు చిన్ననాటి నుంచి యెష్షయి కుమారులు 8వ వాడు, కనిష్ఠుడు. దావీదు దేవునికి భయపడేవాడు. చిన్న వయసు నుంచి దేవుని యందు విశ్వాసం ఉంచినవాడు. ఎన్నో కీర్తనలు రాశాడు, 73 కీర్తనల పైన రాశాడు. దావీదు యుద్ధ నేర్పరి. అయితే దావీదు జీవితంలో ముఖ్యమైన సంఘటన ఏమిటంటే, మరి సమూయేలు చేత అభిషేకించబడినవాడు. మొదటి సమూయేలు 16వ అధ్యాయం చూడండి. మొదటి సమూయేలు 16వ అధ్యాయం 12-13. అతడు వాని పిలువనంపించి లోపలికి తోడుకొని వచ్చెను. అతడు ఎర్రని వాడును, చక్కని నేత్రములు గలవాడును, చూచుటకు సుందరమైన వాడునై ఉండెను. అతడు రాగానే, నేను కోరుకున్న వాడు ఇతడే, నీవు లేచి వానిని అభిషేకించుమని యెహోవా సెలవీయగా, సమూయేలు తైలపు కొమ్మును తీసి వాని సహోదరుల ఎదుట వానికి అభిషేకము చేసెను. నాటి నుండి యెహోవా ఆత్మ దావీదు మీదికి బలముగా వచ్చెను. ఇది చాలా అద్భుతం. అభిషేకింపబడిన వ్యక్తి, దావీదు జీవితంలో గొప్ప వ్యక్తిగా కావడానికి దేవుని యొక్క అభిషేకం అతని మీదకి వచ్చింది. మనం కూడా ఇది కోరుకోవాలి, ప్రభా నా శక్తి చేత నా బలం చేత కాదు కానీ నీ ఆత్మ చేతనే నా జీవితంలో ఉన్న కష్టాలు, శోధనలు, ఇబ్బందులు, శ్రమలు ఎదుర్కోవడానికి సహాయం చేయి. కొన్నిసార్లు మనం ఏమీ చేయలేము. యాక్సిడెంట్లు కానీ, ప్రమాదాలు కానీ, రోగాలు కానీ, ఇబ్బందులు కానీ ఇవన్నీ వచ్చినప్పుడు మనం వీటిని తట్టుకోవడం కష్టం. అయితే దేవుడు మనకు తోడుగా ఉంటే, చూడండి, ఇప్పుడు బబులోనులో దానియేలు దేవుడు తోడుగా ఉన్నాడు, ఐగుప్తులో యోసేపు తోడుగా ఉన్నాడు. వారు కష్టాల్లో ఉన్నారు, వారు శ్రమల్లో ఉన్నారు. మరి ఆ దేశంలో, పారసీక దేశంలో నెహెమ్యా ఉన్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో దేవుడు వారికి తోడుగా ఉన్నాడు. నువ్వు దేవుడు నీకు తోడుగా ఉంటే చాలు, సముద్రంలో ఉన్నా, తుఫాన్లో ఉన్నా, నేల మీద ఉన్నా ఒకటే. ఆ మాటకు వస్తే దేవుడు లేకుండా, తోడు లేకుండా భూమి మీద ఉండడం కంటే దేవుని తోడు కలిగి సముద్రంలో ఉండటం కూడా మేలే. యేసుప్రభు వారు శిష్యులు మరి సముద్రంలో ఉన్నారు, అయితే యేసుప్రభు వారితో ఉన్నాడు కాబట్టి వారికి ఏమీ కాలేదు. అర్థమైందండి? దేవుని యొక్క తోడు మనకు అవసరం. ఈ చిన్న వయసులో దావీదును చూసి దేవుడు మెచ్చుకున్నాడు, నేను కోరుకున్నవాడు ఇతడే. అలా చెప్తాడా మనతో, మన గురించి దేవుడు? నేను కోరుకున్నవాడు ఇతడే. యేసు ప్రభు గురించి తండ్రి అయిన దేవుడు సాక్ష్యం ఇచ్చాడు, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించున్నాను. మన యందు దేవుడు ఆనందిస్తే దేవుడు మనల్ని వాడుకుంటాడు. దేవుడు మనల్ని కోరుకోవాలంటే మనలో కొన్ని లక్షణాలు ఉండాలి. కాబట్టి ఇతను ఎలాంటి వాడంటే దావీదు చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులకు ప్రేమించినవాడు, తండ్రికి లోబడినవాడు. చూడండి, మొదటి సమూయేలు 16వ అధ్యాయం, మొదటి సమూయేలు 17వ అధ్యాయం 17వ వచనం. యెష్షయి తన కుమారుడైన దావీదును పిలిచి, నీ సహోదరుల కొరకు వేయించిన ఈ గోధుమల్లో ఒక తూమెడు, ఈ 10 రొట్టెలను తీసుకుని దండులోనున్న నీ సహోదరుల దగ్గరకు త్వరగా పొమ్ము. మరియు ఈ 10 జున్నుగడ్డలు తీసుకొని పోయి వారి సహస్రాధిపతికిమ్ము. నీ సహోదరులు క్షేమంగా ఉన్నారో లేదో సంగతి తెలుసుకుని వారి యొద్ద నుండి ఆనవాలు ఒకటి తీసుకుని రమ్మని చెప్పి పంపివేసెను. చూసారా, దావీదు ఎటువంటి వాడంటే, మరి దావీదు ఇవన్నీ కూడా తండ్రికి లోబడ్డాడు, తండ్రి యొక్క గొర్రెలు కాసుకునేవాడు. చూడండి, 14వ వచనం, దావీదు కనిష్ఠుడు, పెద్దవారైన ముగ్గురు సౌలు వెంటనే పోయి ఉండిరి కానీ దావీదు బెత్లెహేములో తన తండ్రి గొర్రెలను మేపుచు సౌలు నొద్దకు తిరిగిపోవచ్చు వచ్చుచుండెను. చూసారా, కాబట్టి దావీదు ఎంతో వినయం గలవాడు. ఎప్పుడైతే మనం కుటుంబంలో మన తల్లిదండ్రులకు లోబడతామో, ఎప్పుడైతే సంఘంలో పెద్దలకు లోబడతామో, సేవకులకు లోబడతామో, దేవుని ఆశీర్వాదం మన మీద ఉంటుంది. తల్లిదండ్రులకు లోబడిన వాళ్ళకి, మరి సంఘంలో పెద్దలకు, పై అధికారానికి లోబడిన వాళ్ళకి, తిరుగుబాటు చేసే వాళ్ళకి దేవుడు వారిని పట్టించుకోడు. కాబట్టి దావీదు జీవితంలో గొప్పవాడు కావటానికి ఈ విధేయతే, తండ్రి చెప్పినట్లుగా చేసేవాడు. యోసేపు జీవితంలో కూడా తండ్రి ఏదైతే చెప్పాడో కుమారుడైన యోసేపు యాకోబు చెప్పినట్లు చేసేవాడు. మనం తల్లిదండ్రులను గౌరవించాలి, మన తల్లిని తండ్రిని సన్మానించాలని బైబిల్ చెప్తుంది. కాబట్టి తల్లిదండ్రులకు అవిధేయులుగా ఉండేవారు మరి చెడ్డవారని తిమోతి పత్రికలో ఉంది. కాబట్టి దేవుని బిడ్డలైన మీరు మీ తల్లిదండ్రులకు, యవ్వన బిడ్డలు మీరు లోబడాలి. వాళ్ళ గురించి ఎక్కడా చెడు సాక్ష్యం చెప్పకూడదు. వారిని మీరు ప్రేమించాలి, వారికి లోబడాలి. తల్లి చెప్పినట్టు తండ్రి చెప్పినట్టు వినాలి. అప్పుడు మీరు దీవించబడతారు. నేను నీ మాట వినను. తప్పిపోయిన కుమారుడు ఎందుకు తప్పిపోయాడు అంటే, వాడు తప్పిపోవడానికి కారణం ఏంటంటే, నేను ఎందుకు నా తండ్రి మాట వినాలి, నేను ఎందుకు నా అన్న మాట వినాలి, నా పైన వాళ్ళు ఏమైనా అధికారులా, నా ఇష్టం వచ్చినట్టు నేను చేసుకుంటా అన్నాడు, అనుకున్నాడు. తన జీవితం అంతా నష్టపోయాడు. దావీదు అలాంటి వాడు కాదు. దావీదు తండ్రికి లోబడేవాడు. తన అన్నల దగ్గరకు వెళ్ళి క్షేమ సమాచారం తెలుసుకున్నాడు, వెళ్ళిపోయాడు. గొర్రెలు కాయమన్నాడు, గొర్రెలు కాశాడు. ఏం చెప్తే తూచ తప్పకుండా తండ్రికి లోబడేవాళ్ళు. నేను కూడా మా తండ్రి, మరి ఆయన పెద్దగా చదువుకోలేదు, కానీ ఎంతో భయపడేవాళ్ళం మేము. మేమందరం ఏడుగురు అన్నదమ్ములం. మా తండ్రిని మా అమ్మతో మేము కొంచెం ఉండేవాళ్ళం, కానీ ఫ్రీగా ఉండేవాళ్ళం. కానీ మా నాన్నకు చాలా భయపడేవాళ్ళం. అసలు ఆయన వస్తుందంటేనే పక్కకి వెళ్ళిపోయేవాళ్ళం. ఆయన ఎదుట ఒక్క మాట కూడా మాట్లాడకపోయేవాళ్ళం. మరి అట్లా తల్లిదండ్రులకు భయపడేవాళ్ళం. తల్లిదండ్రులకు భయపడాలి, మనం వారికి లోబడాలి. దావీదు జీవితంలో అది తెలుసుకున్నాడు. రెండవది, దావీదు మరి దేవుని యొక్క ఆత్మను పొందినవాడు. చూడండి, సమూయేలు గ్రంథం 16వ అధ్యాయం 13వ వచనం. సమూయేలు తైలపు కొమ్మును తీసి వాని సహోదరుల ఎదుట వానికి అభిషేకం చేసెను. నాటి నుండి యెహోవా ఆత్మ దావీదు మీదకి బలముగా వచ్చెను. దేవుని ఆత్మ పొందిన వ్యక్తులు వారి జీవితాలే మరి వేరుగా ఉంటాయి. ఆ రోజుల్లో యోసేపు గురించి వాళ్ళు సాక్ష్యం ఇచ్చారు. మరి ఆ దైవాత్మ పొందిన ఇటువంటి వ్యక్తి మరొకడు ఉంటాడా అని చెప్పి యోసేపు గురించి సాక్ష్యం ఇచ్చారు. నీవు నేను దేవుని ఆత్మ పొందిన వాళ్ళమైతే మన నడక వేరు, మన మాట వేరు, మన ప్రవర్తన వేరు, మన పరిశుద్ధత వేరు, మన జీవన విధానం వేరుగా ఉంటుంది. పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉంటాడు. ఆయన చెప్పినట్లుగా మనం చేస్తే విజయం మనదే. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుని పొందుకున్నాడు. ఎట్లా ఒక వ్యక్తి పరిశుద్ధాత్మ దేవుని పొందుకుంటాడు? ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 13వ వచనం. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 13వ వచనం.
మీరును సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానం చేయబడిన ఆత్మచేత ముద్రింపబడితిరి. మొట్టమొదటిగా సత్యవాక్యాన్ని, దేవుని వాక్యాన్ని వినాలి. రెండవది ఆయన యందు విశ్వాసం ఉంచాలి. తద్వారా రక్షణ వస్తుంది. ఎప్పుడైతే ఆయన వాక్యాన్ని విని ఆయన యందు విశ్వాసం ఉంచామో పరిశుద్ధాత్మ దేవుడు మనలోకి వస్తాడు. ఆయన మనలోకి వచ్చిన తర్వాత మనతోనే ఉంటాడు. ఆయన మనల్ని విడిచి వెళ్ళడు. ఆయన సత్యస్వరూపమైన ఆత్మ మనల్ని ఆదరిస్తాడు, మనకు ఉపదేశిస్తాడు, మనకు బోధిస్తాడు, మనల్ని గైడ్ చేస్తాడు. అన్నీ పరిశుద్ధాత్మ దేవుడు చేస్తాడు. మనం చేయవలసింది ఏమిటంటే ఆయనకు లోబడితే చాలు. దావీదు ఆత్మను పొందినవాడు. ఒకవైపేమో సౌలులోంచి దేవుని ఆత్మ వెళ్ళిపోయి దురాత్మ వచ్చింది. అదే సమయంలో దావీదు మీదకు దేవుని ఆత్మ వచ్చింది. కాబట్టి దేవుని ఆత్మను పొందగలిగిన వారు ఎంత ధన్యులు. ప్రతి విశ్వాసిలో దేవుని యొక్క ఆత్మ ఉంటాడు. మరి రోమా 8:9 ఉంది, దేవుని ఆత్మ మీలో నివసించిన యెడల. చదవండి ఆ మాట, రోమా 8:9, దేవుని ఆత్మ మీలో నివసించిన యెడల మీరు ఆత్మ స్వభావం. చదవండి ఆ మాటలు.
దేవుని ఆత్మ మీలో నివసించిన యెడల మీరు ఆత్మ స్వభావం గలవారే కానీ శరీర స్వభావం గలవారు కారు.
కానీ చూడండి, దేవుని ఆత్మ ఉన్న వ్యక్తి శరీర స్వభావాన్ని అనుసరించి ప్రవర్తించడు. ఆత్మ స్వభావాన్ని అనుసరిస్తాడు, ఆత్మ సంగతులను వివేచిస్తాడు, ఆత్మ చెప్పినట్లుగా వింటాడు, ఆత్మ ఫలం పొందుతాడు. కాబట్టి క్రిస్టియన్ క్యారెక్టర్ డెవలప్ చేసుకుంటాడు. రెండవది, మూడవది, ఒకటేమో పరిశుద్ధ అభిషేకం పొందిన వ్యక్తి. కాబట్టి నీవు నేను కూడా అభిషేకం పొందిన వ్యక్తులమే. చూడండి, మొదటి యోహాను 2వ అధ్యాయం, మొదటి యోహాను 2వ అధ్యాయం 20వ వచనం. మొదటి యోహాను 2:20. అయితే
అయితే మీరు పరిశుద్ధుని వలన అభిషేకం పొందినవారు కనుక సమస్తమును ఎరుగుదురు.
గనుక కాబట్టి పరిశుద్ధిని వలన అభిషేకం పొందిన వారు మనం. మనమందరం ఎవరు అంటే పరిశుద్ధిని వలన 27. అయితే ఆయన వలన మీరు పొందిన అభిషేకము మీలో నిలుచున్నది కనుక ఎవడునూ మీకు బోధింపనక్కర్లేదు. ఆయన ఇచ్చిన అభిషేకము సత్యమే కానీ అబద్ధము కాదు. చూసారా, అభిషేకింపబడిన వ్యక్తులు, అభిషేకింపబడిన జీవితాలు. దావీదు మొట్టమొదటిగా అభిషేకించబడిన వాడు, రెండవది దేవుని ఆత్మను పొందినవాడు, మూడవది మరి తండ్రికి లోబడినవాడు కదా. మనం చూస్తున్న తల్లిదండ్రులకే మనం లోబడకపోతే చూడని దేవునికి ఏ విధంగా లోబడతాం? చూసే మన సహోదరులు మనం ప్రేమించలేకపోతే కనబడిన దేవుని ఎలా ప్రేమిస్తాం? కాబట్టి దావీదు వినయ విధేయతలు గల వ్యక్తి. అంత మాత్రమే కాదు, దావీదులో ఉన్న విజయ రహస్యం గురించి మనం చూస్తాం. చూడండి ఆ మాటలు, 16వ అధ్యాయం, 16వ అధ్యాయం లేకపోతే 17వ అధ్యాయం, 17వ అధ్యాయం 34వ వచనం. అందుకు దావీదు సౌలుతో ఇట్లనెను, మీ దాసుడనైన నేను నా తండ్రి యొక్క గొర్రెలను కాయుచుండా సింహమును ఎలుగుబంటి వచ్చి మందలో నుండి ఒక గొర్రె పిల్లను ఎత్తుకొని పోవుచుండగా నేను దానిని తరిమి చంపి దాని నోట నుండి ఆ గొర్రెను విడిపించి తిని, అది నా మీదికి రాగా దాని గడ్డము పట్టుకొని దానిని కొట్టి చంపి తిని, నీ దాసుడైన నేను ఆ సింహమును ఎలుగుబంటిని చంపి తిని. అంటే ఇక్కడ దీన్ని బట్టి మనం ఏం నేర్చుకోవాలంటే, తనకు అప్పగించే పని కొరకు, ఏమిటి తనకు అప్పగించబడిన పని? గొర్రెలు కాయాలి. తన తండ్రి, వినండి, మొబైల్స్ ఆఫ్ చేయండి. ఏమిటి ఆయనకు అప్పగించిన పని అంటే తన తండ్రి గొర్రెలు కాయాలి. నమ్మకత్వం అనేది చాలా ప్రాముఖ్యం. గృహ నిర్వాహకత్వం అంటారు. దాని కొరకు ఉదాహరణకి యోసేపు మరి తన ఆ యొక్క పోతీఫర్ ఇంట్లో గృహ నిర్వాహకుడుగా ఉన్నాడు. నమ్మకంగా చేశాడు. ఆయన తన భార్య తనను శోధించినా సరే నమ్మకత్వాన్ని విడిచిపెట్టలేదు, పారిపోయాడు పాపము చేయకుండా. కాబట్టి దేవుడు మనకు ఏదైతే పని అప్పగించాడో అది ఏ పనైనా సరే, వంట చేసే పనైనా, వ్యాపారమైనా, ఉద్యోగమైనా, దేవుని మందిరంలో పరిచర్య, దాన్ని అంకిత భావంతో చేయాలి. దాన్ని అంకిత భావంతో చేయాలి. అవసరమైతే దాని కొరకు త్యాగం చేయడానికి కూడా ఇష్టపడాలి. తండ్రి అప్పగించాడు, గొర్రెలు కాయాలి, గొర్రెలు మేపాలి, గొర్రెలు రోజు తీసుకొని వెళ్ళాలి, గొర్రెలు భద్రంగా తండ్రికి అప్పచెప్పాలి. ఈ క్రమంలో తొడేలు వచ్చింది, సింహం వచ్చింది. అవసరమైతే ప్రాణాలు అడ్డం పెట్టి ఆ గొర్రెను రక్షించాడు. ఎంత గొప్ప సంగతి. కాబట్టి ఈ అంకితభావం ఎలా వచ్చిందంటే, నేను నమ్మకంగా జీవించాలి. నమ్మకంగా జీవించిన వ్యక్తులు మరి దీని అకౌంటబుల్, దీని ఇంగ్లీష్లో ఏమంటే అకౌంటబిలిటీ. నా దేవునికి నేను లెక్క చెప్పాలి అనుకున్న వ్యక్తులు వారు నమ్మకంగా జీవిస్తారు, నమ్మకత్వాన్ని కోల్పోరు. కాబట్టి దావీదు తన సొంత గొర్రెలను తండ్రి కొరకు, తండ్రికి ఇచ్చిన మాట కొరకు తన ప్రాణాన్ని అడ్డం పెట్టి గొర్రెలను కాపాడతాడు. సింహాన్ని చంపినవాడు, ఎలుగుబంటిని చంపినవాడు. అసలు ఎలుగుబంటిని సింహాన్ని 17 ఏళ్ళు చూస్తే పారిపోతాడు, ఇంకొకడైతే పారి గుండావి చచ్చిపోతాడు. కానీ దావీదు అలాంటి వాడు కాదు. దావీదు నన్ను సింహం చంపినా పర్వాలేదు, మా నాన్న గొర్రెలు నేను కాపాడాలి, దేవుడు నాకు సంఘాన్ని ఇచ్చాడు, ఇన్ని ఆత్మలు ఇచ్చాడు, వాటిని కాయాల్సిన బాధ్యత నాది. ఆ అకౌంటబిలిటీ మనకు ఉండాలి. నాకు కుటుంబంలో భార్య బిడ్డలు ఇచ్చారు, వారిని పోషించాల్సిన బాధ్యత నాది. ఎప్పుడైతే బాధ్యత మనం తీసుకుంటామో అకౌంటబిలిటీ పెరుగుతుంది. బాధ్యత లేకుండా, బాధ్యత రహితంగా మనం జీవించకూడదు. ఎంతో బాధ్యతతో ప్రవర్తించాడు కాబట్టి ఆ బాధ్యత తనకు శక్తినిచ్చింది.
దావీదుకు. కాబట్టి నా తండ్రి నాకు అప్పచెప్పిన పని నేను నమ్మకంగా చేయాలి కదా, నమ్మకంగా చేయాలి. చూడండి ఆ మాటలు, అపోస్తుల కార్యములు 20వ అధ్యాయం 24వ వచనం. అపోస్తుల కార్యములు 20వ అధ్యాయం 24వ వచనం. అయితే దేవుని కృపా సువార్తను గూర్చి సాక్ష్యం ఇచ్చుటయందు నా పరుగును, నేను ప్రభువైన యేసు వలన పొందిన పరిచర్యను తుదముట్టింపవలనని నా ప్రాణమును నాకెంత మాత్రమును ప్రియమైనదిగా ఎంచుకోవట్లేదు. అంటే ప్రభు పని కొరకు, పరిచర్య కొరకు తను చనిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు. నా ప్రభు చాలు, ఆయన పరిచర్య చేస్తే చాలు. ఎంత నమ్మకత్వము, ఎంత అకౌంటబిలిటీ, ఎంత బాధ్యత, ఎంత చిన్న వయసులో ఎంత బాధ్యతగా ప్రవర్తించాడు దావీదు. మనమందరం కూడా బాధ్యతగా ప్రవర్తించాలి. నీకున్న పని ఏమిటో నువ్వు చక్కగా చేయాలి. విద్యార్థి అయితే చదువుకో, ఉద్యోగం అయితే ఉద్యోగం నమ్మకంగా ఉండు, వ్యాపారం చేసేవాళ్ళు నమ్మకంగా ఉండండి. మనకు అనేక బాధ్యతలు, సంఘంలో బాధ్యతలు ఉంటాయి, కుటుంబంలో బాధ్యతలు ఉంటాయి, సమాజంలో బాధ్యతలు, అన్ని బాధ్యతలు బ్యాలెన్స్గా చేయాల్సిన ఉంది. కాబట్టి నమ్మకమైన వ్యక్తి, ఆ నమ్మకమైన వ్యక్తి తెగింపునిచ్చింది, సింహాన్ని చంపగలిగాడు. తర్వాత అతనుకున్న మంచి లక్షణం ఏంటంటే దేవుని కొరకు రోషం కలిగిన వ్యక్తి. మొదటి సమూయేలు 17వ వచనం, 17వ అధ్యాయం 26వ వచనం. దావీదు జీవము గల దేవుని సైన్యములను తిరస్కరించుటకు ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎంతటి వాడు? వాని చంపి ఇశ్రాయేలు నుండి ఈ నింద తొలగించిన వానికి బహుమతి ఏమని తన యొద్ద నిలుచు వారిని అడగగా, చూసారా ఎంత చిన్నవాడు, 17 ఏళ్ల బాలుడు. ఆ బాలుడు అంటున్నాడు, ఎంతో రోషం ఉందో అతనికి. జీవముగల దేవుని సైన్యమును తిరస్కరించడానికి యావత్తు ఇశ్రాయేలు సైన్యం గడగడ వణుకుతుంది. ఎవరికి? ఫిలిస్తీన్లకు, గొలియాతుకు. 40 రోజులు వాడు వచ్చి బెదిరించాడు. ఎవరిని? ఎవరన్నా మీరు ధైర్యం ఉంటే రండి, నన్ను గెలవండి అని ప్రకటిస్తే ఒక్కటంటే ఒక్కడు, అజానుభావుడైన సౌలు కూడా ఎదుర్కోలేకపోయాడు. ఈ దావీదు అన్నలు సైన్యంలో ఆరితేరిన వారు ఎవ్వరు కూడా ఏమీ చేయలేకపోయారు. అందరూ భయపడి 40 రోజులు అతని ఛాలెంజ్, సవాళ్ళను స్వీకరించలేకపోయారు. కానీ ఒక బాలుడు, రోషం కలిగిన వాడు, నా దేవుని బిడ్డలను ఇశ్రాయేలును తిరస్కరిస్తాడా వీడు, సున్నతి లేనివాడు, వీడు ఎంతటి వాడు అని చెప్పి అటువంటి రోషం కలిగిన వ్యక్తులంగా ఉండాలి. దేవుని కొరకు రోషం కలిగి మనం బ్రతకాలి, జీవించాలి. రాజీ పడుతూ, పాపంలో కొనసాగుతూ, శోధనలో పడిపోతూ మరి జీవచ్ఛవంలాగా బ్రతకకూడదు. అవమానకరంగా మనం జీవించకూడదు. కాబట్టి రోషం కలిగి దేవుని కొరకు బ్రతకాలి. అది ఆయనకు గొప్ప ధైర్యాన్ని ఇచ్చింది, గొప్ప బలాన్ని ఇచ్చింది. చూడండి, ఇతను ఆ మాట ఈ మాట తెలిసి, ఈ సంగతి సౌలుకు తెలిసింది. అందరూ భయపడుతున్నారు.
గొల్యాతు చంపడానికి? ఒక్కడున్నాడు, యెష్షయి కుమారుడు, వాడు బాలుడు యుద్ధం చేస్తాడంటే వాడిని పిలువమని అన్నాడు సౌలు. పిలిచిన తర్వాత సౌలు అడిగాడు, యుద్ధం చేస్తావా? చేస్తాను. మీకు నేను చదువుతాను, ఆ మాటలు వినండి. 32వ వచనం. ఆ ఫిలిష్తీయుని బట్టి ఎవరి మనసును కృంగ నిమిత్తం లేదు, నీ దాసుడనైన నేను వానితో పోట్లాడుదునని దావీదు సౌలుతో అనగా, సౌలు ఈ ఫిలిష్తీయుని ఎదుర్కొని వానితో పోట్లాడుటకు నీకు బలము చాలదు, నీవు బాలుడవు, వాడు బాల్యం నుండి యుద్ధాభ్యాసము చేసిన వాడని దావీదుతో అనెను. నువ్వేమో చిన్నపిల్లడు అయ్యా, వాడేమో చిన్నప్పటి నుంచి యుద్ధంలో ఆరితేరినాడు, వాడిని నువ్వు ఎట్లా చేస్తావంటే అతను అంటాడు, లేదు లేదయ్యా, నేను సింహాన్ని చంపాను, ఎలుగుబంటిని చంపాను, నేను వాడిని చంపుతాను అని ధైర్యంగా వెళ్ళాడు. అప్పుడు ఏం చేశాడంటే సౌలు ఈ శిరస్త్రాణము, ఈ సర్వాంగ కవచం ఇచ్చాడు. చూడండి ఆ మాటలు 38. పిమ్మట సౌలు తన యుద్ధ వస్త్రములను దావీదునకు ధరింపజేసి రాగి శిరస్త్రాణం ఒకటి అతనికి కట్టి యుద్ధ కవచము తొడిగించెను. ఈ సామాగ్రి దావీదునకు వాడుకలేదు కనుక తాను తొడుక్కొనిన వాటిపైన కత్తి పట్టుకుని వెళ్ళగలిగినది లేనిది చూచుకున్న తర్వాత దావీదు, ఇవి నాకు వాడుకలేదు, వీటితో నేను వెళ్ళలేనని సౌలుతో చెప్పి వాటిని తీసి అక్కడ పడేసాడు. చూసారా, ఇవన్నీ నాకు అక్కర్లేదు. ఏం చేశాడంటే మరొక 5 గులకరాళ్ళు తీసుకున్నాడు. గులకరాళ్ళు తీసుకొని మరి పరిగెత్తుకొని వెళ్ళి ఆ యొక్క ఆయన పేరేం పేరు, గొలియాతో సవాలు విసిరాడు. ఏమని సవాలు విసురుతున్నాడు చూడండి, 43వ వచనం అందులో చెప్తున్నాడు. ఫిలిష్తీయుడైన గొలియాతు కర్ర తీసి కొని నీవు నా మీదకి వచ్చుచున్నావే, నేను కుక్కనా అని దావీదుతో చెప్పి తన దేవతల పేరిట దావీదును శపించెను. అప్పుడు దావీదు అన్న మాటలు, సరే వాడి మాటలు మనకెందుకు, దావీదు చెప్పిన మాట 45, నీవు కత్తియు ఈటయు బల్లెమును ధరించుకొని నా మీదకి వచ్చుచున్నావు, అయితే నీవు తిరస్కరించిన ఇశ్రాయేలు సైన్యముల అధిపతియగు యెహోవా పేరట నేను నీ మీదికి వచ్చుచున్నాను. ఈ దినమున యెహోవా నిన్ను నా చేతికి అప్పగించును, నేను నిన్ను చంపి నీ తల తెగవేతును. ఇశ్రాయేలులో దేవుడున్నాడని లోక నివాసులందరూ తెలుసుకున్నట్లు నేను ఈ దినమున ఫిలిష్తీయుల యొక్క కళేబరములను ఆకాశపక్షుల మృగముల భూమిలోను విత్తును. దీన్ని బట్టి మనకేం జరుగుతుంది? గొప్ప విశ్వాసం, దేవుని మీద విశ్వాసం ఉంచిన వీరుడు దావీదు. కాబట్టి నేను నిన్ను చంపివేస్తా ఈ దినమని అంత ధైర్యంగా ఎలా చెప్తున్నాడు? తన మీద తాను విశ్వాసం ఉంచలేదు, తన దేవుడైన దేవుని మీద, యెహోవా దేవుని మీద విశ్వాసం ఉంచాడు. కాబట్టి అతనిలో ఉన్న మంచి గుణం ఏమిటంటే దేవుని యందు విశ్వాసం ఉంచిన వాడు.
ఆ విశ్వాసంతోనే యుద్ధము యెహోవాది, నా పక్షంగా దేవుడు యుద్ధం చేస్తాడని చెప్పి పరిగెత్తుకొని వెళ్ళి మరి ఒక రాయి తీసుకున్నాడు, గులకరాళ్ళు. ఆ గులకరాల్లో ఒడిసెలతో గురిపెట్టి తనకు మొత్తం కవచం ఉంది. ఈ కవచం అంతా అతనికి ఖాళీగా ఎక్కడుంది? సౌలుకు ఈ ఒక్క నుదుటి భాగంలోనే లేదు, మిగతా అంతా శిరస్థానం ఉంది, దట్టి ఉంది, డాలు ఉంది, ఇంకా ఇవన్నీ ఉన్నాయి. అన్నీ ఉన్నప్పటికీ సరే ఎక్కడ అతను కొట్టే అవకాశం లేదు. నుదురు భాగం మాత్రమే ఖాళీగా కనపడింది దావీదుకు. దావీదు నేరుగా రాయి విసిరితే వెళ్ళి అది ఆ రాయి వెళ్ళి ఇక్కడ గుచ్చుకుంది. గుచ్చుకోగానే రక్తం కారింది, వాడు బోర్లా పడ్డాడు. దావీదు పరిగెత్తుకొని పోయి మరి వాని కత్తి తీసి వాడినే తల తెగ నరికాడు. వాని తల తెగ నరికి తలను పట్టుకొని వచ్చాడు. చూడు ఎంత గొప్ప విశ్వాస వీరుడు. యవనస్తులు, చిన్నపిల్లలు చిన్ననాటి నుంచి అభ్యాసం చేయాలి. దావీదు జీవితం నేటి యవనస్తులకు గొప్ప ప్రామాణికం. ఆ మాట చూడండి, మొదటి సమూయేలు 18వ అధ్యాయం 17వ అధ్యాయం 55వ వచనం. సౌలు దావీదు ఫిలిష్తీయునికి ఎదురుగా పోవుట చూచినప్పుడు తన సైన్యాధిపతి అయిన అబ్నేరును పిలిచి, అబ్నేరు, ఈ యవ్వనుడు ఎవని కుమారుడని అడగగా, ఎవరట అతను?
ఎవరి కుమారుడు?
ఈ యవ్వనుడు ఎవని కుమారుడు అంటే యవ్వన కాలంలో ఎంత ధైర్యం ఉంది. కొన్నిసార్లు మన బిడ్డలకు, యవ్వన బిడ్డలకు చాలా చురుకు, చాలా ఉద్రేకం ఉంటుంది. దేని గురించి ఉద్రేకం ఉంటుంది మన పిల్లలకు? చెడ్డవాటి గురించా మంచివాటి గురించా? చాలా మందికి చెడ్డవాటి గురించే ఉంటుంది ఉద్రేకం ఉంటుంది. చెడ్డవాడి కొరకు ఉద్రేకం కాదు, మంచివాడి కొరకు, నీతిమైన వాటి కొరకు, దేవుని సంగతుల గురించి ఉద్రేకం మనం కలిగి ఉండాలి. ఎవడు ఇంత చిన్న పిల్లవాడు అంత ధైర్యంగా వెళ్తున్నాడు, ఎవరు ఇతనంటే చెప్పాడు, అతను యెషయి కుమారుడు అని చెప్పాడు. కాబట్టి యవన బిడ్డలు మరి దావీదు వలె తన జీవితాన్ని చిన్న వయసులో తన జీవితానికి దేవునికి అంకితం చేసుకున్నాడు. చిన్న వయసులో 16, 15, 14 వయసులోనే. ఇట్లాంటి పిల్లలు ఈ వయసులోనే 50 ఏళ్ళ తర్వాత, 30 ఏళ్ళ తర్వాత నమ్ముకోలే. దావీదు ఎప్పుడు నమ్ముకున్నాడు దేవుణ్ణి? ఎప్పుడు నమ్ముకున్నాడు? 16, 17, ఇంకా తన చిన్న వయసులో నమ్ముకున్నాడు. మరి గొర్రెలు కాస్తున్నప్పుడు కీర్తనలు రాశాడు. 13, 14 సంవత్సరాలప్పుడే కీర్తనలు రాశాడు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. చిన్ననాటి నుంచే దేవుని భయభక్తుల్లో పెరగాలి. దేవుడు యందు విశ్వాసం అతను చూసి దేవుడు అతను మెచ్చాడు. అతడు మొట్టమొదటిగా అతడు దేవుడు కోరుకున్నవాడు, రెండవదిగా దేవుని యొక్క అభిషేకం పొందినవాడు, మూడవది దేవుని యొక్క ఆత్మను పొందినవాడు, నాలుగవది ఆ తల్లిదండ్రులకు విధేయ లోబడినవాడు, ఐదవది దేవుని కొరకు రోషం కలిగినవాడు, ఆరవది దేవుని మీద అచంచలమైన విశ్వాసం గలవాడు, ఏడవది శత్రువును జయించాలని కూడా వెళ్ళాడు, శత్రువును జయించాడు.
లోబడిన.
ఇన్ని లక్షణాలు మనలో ఉంటే, మన బిడ్డల్లో ఉంటే, నీకు మీ చదువు, మీ బీటెక్, మీ బిఎస్సి, లేకపోతే మీ ఇంటర్మీడియట్లు, మీ 10th క్లాసులు, అవి గొల్యాతు లాంటివి మీకు మీ వయసుకి. వాటిని జయించాలంటే దావీదు అవలంబించిన గుణలక్షణాలు మరి ఉండాలి. విధేయులుగా ఉండాలి, విశ్వాసంగా ఉండాలి, రోషం కలిగి జీవించాలి. నేను 10కు 10 తెచ్చుకుంటా, నా దేవుని మహిమార్థమై నేను జీవిస్తా అని అటువంటి రోషంతో చదవాలి. అటువంటి రోషంతో దేవునికి మన జీవితాల ద్వారా, మన మార్కుల ద్వారా, మన తెలివితేటల ద్వారా, మన పరిచర్య ద్వారా మహిమ తెచ్చుకోవాలి. ఆ విధంగా దావీదు వలె మరి దావీదు యవ్వనుడు, ఎవరి యవ్వనుడు, ఎంత గొప్ప కార్యాలు చేశాడని చెప్పి మన గురించి కూడా, మన యవ్వనుల గురించి కూడా చెప్పుకోవాలి. ఆ విధంగా మన కర్మేలో ఉన్న యవ్వన బిడ్డలు, మరి చిన్నవారు కానీ పెద్దవారు కానీ దావీదు వలె అటువంటి గుణలక్షణాలు కలిగి దావీదు వంటి విజయం సాధించాలని కోరుతూ వాక్యాన్ని ముగిస్తున్నాం. ప్రార్థన చేసుకుందాం.